Hi, hello, నమస్తే. Welcome to our channel Amsterdam Ammayi. ఇవాళ మనం న్యూయార్క్ స్టేట్లోని ఒక అద్భుతమైన నేచర్ స్పాట్కి అయితే వచ్చేసామండి. అదే మరేంటో కాదండి, వాట్కిన్ గ్లెన్ స్టేట్ పార్క్ అనమాట. ఇది ఇక్కడ ఉన్న గార్జ్ ట్రైల్ మీద నడుస్తూ మనం 19 బ్యూటిఫుల్ waterfalls ని అయితే కనుక చూసేయచ్చు. వాటినన్నింటినీ చూడాలనుకుంటే వీడియో చివరి వరకు ఎక్కడ మిస్ చేయకుండా చూసేసేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి అయితే ఎంటర్ అయిపోదాం. వాట్కిన్స్ గ్లెన్ స్టేట్ పార్క్ అనేది ఫింగర్స్ లేక్ రీజియన్లో అయితే ఉంటుంది. ఇది సెనేకా లేక్కి దగ్గరగా అయితే ఉంటుంది. ఈ స్టేట్ పార్క్ మొత్తం కూడా అబోవ్ 700 ఎకర్స్లో అయితే కనుక ఉంటుందన్నమాట. ఇక్కడి గార్జ్ అనేది చాలా ఇయర్స్ బ్యాక్ ఐసేజ్ వల్ల ఏర్పడింది. గ్లాజియర్స్లో కరిగి ప్రవహిస్తూ ఉండే నీళ్లు రాళ్ళను కోసుకుంటా ఈ అద్భుతమైన లోయలు అవి తయారయ్యాయి అన్నమాట. గార్జ్ ట్రైల్ పొడవు సుమారుగా 2.5 కిలోమీటర్స్ వరకు అయితే ఉంటుంది. ఇప్పుడైతే మనం సౌత్ ట్రయల్ మీద ఉన్నాము. అక్కడక్కడ ఇలా వార్నింగ్ బోర్డ్స్ అయితే కనుక ఉన్నాయి, బీ కాషన్స్ అనేసి. సో మనం ఇక్కడ నడిచేటప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళాలండి. ఎందుకంటే ఇక్కడ సుమారుగా 800 పైగాని స్టోన్ స్టెప్స్ అయితే ఉన్నాయి. మనం వాటి మీద వెళ్తూ ఉండాలి కాబట్టి చాలా నెమ్మదిగా జాగ్రత్తగా అయితే వెళ్ళాలి. ఇలాంటి బ్రిడ్జెస్ అన్నీ కూడా దాటుకుంటూ వెళ్ళాలన్నమాట. ఈ ట్రైల్ని కన్స్ట్రక్ట్ చేయడం అనేది ఎర్లీ 1900స్లో అయితే స్టార్ట్ చేశారు. ఆ తర్వాత 1930స్లో సివిలియన్ కన్సర్వేషన్ కార్ప్స్ అనేవాళ్ళు స్టోన్స్తో చాలా అందంగా అయితే కనుక రూపుదిద్దారనమాట. అంటే రెనోవేషన్స్ లాగా అలా కొన్ని కొన్ని చేశారు. ట్రైల్ మొత్తంలో కూడా 19 waterfalls అయితే కనుక ఉంటాయండి. అన్నీ కూడా ఈ స్టేట్ పార్క్లోనే ఉంటాయి. ఇందులో మెయిన్గా 3 వాటర్ఫాల్ గురించి అయితే కనుక చెప్పుకోవచ్చు. ఫస్ట్ది అయితే కావెన్ క్యాస్కేడ్ వాటర్ఫాల్ అనమాట. ఇది ఫస్ట్ వాటర్ఫాల్ దగ్గరే ఉంటుంది. దీని స్పెషాలిటీ ఏంటి అంటే ఇక్కడ మనం వాటర్ఫాల్కి బ్యాక్ సైడ్ నుంచి నడవటానికి ఉంటుందన్నమాట. సెకండ్ది సెంట్రల్ క్యాస్కేడు. ఇది మొత్తం స్టేట్ పార్క్లోకెల్లా పొడవైన వాటర్ఫాల్ అనమాట. ఇది ఆల్మోస్ట్ 60 ఫీట్ హైట్ అయితే కనుక ఉంటుంది. And the most beautiful one rainbow waterfall. ఇది అయితే కనుక వాట్కిన్స్ గ్లెన్లోనే హైలైట్. ఇక్కడైతే బ్రిడ్జ్ కింద నుంచి వాటర్ పోతూ ఉండటం వల్ల ఇక్కడ సన్ రైజ్ పడి రంగురంగుల రెయిన్బోస్ అయితే ఎక్కువగా ఫామ్ అవుతూ ఉంటాయి. చూడటానికైతే కనుక చాలా బాగుంటుంది.
అండ్ ఇది మంచి ఫోటో స్పాట్ కూడా అండి. ఈ ట్రైల్లో అంతా నడిచేటప్పుడు ఎలా ఉంటుంది అంటే, మూవీస్లో చూస్తుంటాం కదండి, ట్రెక్కింగ్కి వెళ్ళి అడవిలో లోయల పక్కన నడుస్తూ ఉంటారు. అలా మూవీ సీన్స్ లాగా మంచి ఫీల్ అయితే కనుక ఉంటుంది. నీటి శబ్దము, చల్లని గాలి, రాళ్ళు, బ్రిడ్జులు, ప్రతి చోట ఫోటోషూట్ చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుందండి. ఈ ట్రైల్ గురించి చెప్పాలి అంటే ఇది మే నుంచి అక్టోబర్ వరకు మాత్రమే ఓపెన్లో ఉంటుంది. వింటర్లో అంతా కూడా క్లోజ్ చేసేస్తారండి. అక్కడంతా స్నో, ఐస్ అనేది చాలా ఎక్కువగా ఉండటం వల్ల జారి పడిపోకుండా ఉండటానికి సేఫ్టీ పర్పస్ అనేసి క్లోజ్ చేసేస్తారు. అండ్ ఇంకొక సజెషన్ అనేసి అనుకోవచ్చు, బెస్ట్ ఏంటి అంటే ఈ ట్రైల్కి వెళ్ళాలి అనుకునే వాళ్ళు స్పోర్ట్స్ షూస్ వేసుకొని అయితే వెళ్ళండి. దానివల్ల స్టోన్స్ మీద నడిచేటప్పుడు జారకుండా అలా చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఎక్కువ దూరం నడవాలి కాబట్టి మనకి కంఫర్టబుల్ షూస్ ఉండడం అనేది అయితే చాలా ఇంపార్టెంట్. అలాగే మధ్యలో తాగటానికి వాటర్ ఫెసిలిటీ అయితే ఎక్కడ ఉండదండి. సో మనమైతే వాటర్ని అయితే క్యారీ చేసుకోవాలి. అక్కడక్కడ కూర్చొని రెస్ట్ తీసుకునేదానికి ప్లేసెస్ అయితే కనుక ఉంటాయి. ఇక్కడైతే చూడండి, వాటర్‌ఫాల్ నుంచి బ్యూటిఫుల్గా వాటర్ అయితే క్లియర్ వాటర్ వస్తుంది. బట్ తాగటానికైతే పనికి రావండి. ఇవన్నీ మంచి ఫోటో స్పాట్స్ అంతే. అండ్ దీనికి 2 ఎంట్రన్సెస్ అయితే కనుక ఉంటాయండి. మెయిన్ ఎంట్రన్స్ అయితే వాట్కిన్స్ గ్లెన్ టౌన్ నుంచి ఉంటుంది. ఇది waterfalls కింద నుంచి వెళ్ళడానికి అనమాట. సెకండ్ది అప్పర్ ఎంట్రన్స్, అంటే వాటర్‌ఫాల్ టాప్ నుంచి ఉంటుంది. ఇప్పుడు వాట్కిన్స్ గ్లెన్ టౌన్ నుంచి వెళ్ళే వాళ్ళ కోసము అంత దూరం నడవలేము అనుకుంటే షటిల్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. ఒక వన్ వే నడిచి వన్ వే షటిల్లో రావడానికి కూడా మనకి పాసిబిలిటీ అయితే ఉంటుంది. వాట్కిన్ గ్లెన్స్ అనేది ఒక పార్క్ అయితే కాదండి. ఇది అయితే కనుక నేచర్ మ్యాజిక్ అని అయితే చెప్పొచ్చు. చూడండి, చుట్టూరా కొండలు, అడవి, ట్రెక్కింగ్ చేయడానికి అనుకూలంగా ఉంటుంది. కింద నుంచి వెళ్ళే వాళ్ళకి పైన వాటర్‌ఫాల్ వరకు ఒక ట్రెక్కింగ్ లాగా అయితే నాకు అనిపించిందండి. బట్ స్టోన్స్ మీద ఇలా కాకుండా నీట్గా స్టెప్స్ మీద అయితే వెళ్ళడానికి ఉంటుంది. చూడండి, చుట్టూరా పచ్చని చెట్లు, మొత్తం కొండలు, లోయలు, ఎంత బాగా ఉంది కదా బ్యూటిఫుల్గా. పిల్లలతో వెళ్ళేటప్పుడైతే చాలా జాగ్రత్తగా వెళ్ళాలండి. ఇక్కడైతే చూడండి, వాటర్‌ఫాల్ దగ్గరికి అయితే వెళ్ళి మేము ఫొటోస్ అయితే తీసుకున్నాము. బట్ మీరు గమనించినట్లయితే చుట్టూ ఉన్న స్టోన్స్ దగ్గర అంతా కూడా పాచి పట్టిపోయి ఉందండి. చాలా జాగ్రత్తగా నడవాలి. పిల్లల్ని ఎక్కడ కానీ చేతులు వదలకుండా మేము తీసుకెళ్ళాము.
వాళ్ళు వాటర్లో దిగి అక్కడి నుంచి అయితే మేము రాము అని అయితే మారం చేస్తున్నారు. బట్ చాలా బ్యూటిఫుల్ ప్లేస్ కదండి, మనం కూడా నో చెప్పలేము, అలా అని జాగ్రత్తగా కూడా ఉండాలి. చూడండి, చుట్టూరా కొండల మధ్యలో చీకటిగా, మధ్యలో ఆ సన్ రైజ్ పడుతూ ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదా అసలు. అలా అందరూ కూడా కాసేపు వాటర్లో సరదాగా ఆడుకొని మేము టైం స్పెండ్ చేసామండి. ఒక్కొక్కరిని జాగ్రత్తగా తీసుకొని పైకైతే వచ్చేసాము. అక్కడ మీరు చూసినట్లయితే ఎడ్జెస్గా ఉన్నాయి అండ్ కొండ చర్యలు రాళ్ళు కూడా విరిగి పడినట్లుగా మనకి అక్కడ ఉంటుందండి. సో అవి గుచ్చుకునే ప్రమాదం కూడా ఉంటుంది మనకు. వాటర్లోకి దిగి మళ్ళీ ఎక్కేటప్పుడు షూస్ లేకుండా ఎక్కొచ్చు అని అయితే అనుకోకండి. చిన్న చిన్న రాళ్ళు అవి అయితే కనుక బాగా గుచ్చుకునేస్తాయి. ఇటువైపు అయితే చూడండి రెయిన్బోస్ ఎంత క్లియర్గా అయితే ఫామ్ అయ్యాయో. ఇక్కడ మీరు చూసినట్లయితే ఎంట్రన్స్లోనే పార్క్ డీటెయిల్స్ అన్నీ కూడా ఇచ్చారండి. ఇక్కడ మనం నైట్ స్టే చేయాలి అనుకున్న వాళ్ళకి రిసార్ట్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. మనము రూమ్స్ అవన్నీ కూడా బుక్ చేసుకొని అక్కడ మనం స్టే చేయొచ్చు. చూడండి ఎంత పెద్ద వాటర్ ఫాల్ కదా. నాకైతే మూవీస్లోను సీనరీస్లోను చూసి డైరెక్ట్గా చూస్తుంటే అమ్మో ఇంత పెద్దదే అనేసి అయితే భయం వేసిందండి. బట్ చూడటానికైతే చాలా బాగుంది. ఇక్కడ చూడండి వాటర్ అయితే ఎంత ఫోర్స్గా ఫ్లోటింగ్ అవుతూ ఉందో పైనుంచి. ఎక్కడ కానీ చెత్త చెదారం లేకుండా చాలా క్లియర్గా అయితే ఉన్నాయండి, వైట్గా దూద్సాగర్లో లాగా అనిపించింది. ఇక్కడైతే చూడండి ఎంత పైనుంచి వాటర్ పడుతున్నాయో. అమ్మో ఇంత వాటర్ అని అయితే నాకు అనిపించింది. కానీ చాలా గ్రేట్ అని అయితే చెప్పొచ్చండి. ఇంత పెద్ద స్టేట్ పార్క్స్ని ఇంత జాగ్రత్తగా ఇంత క్లీన్గా మెయింటైన్ చేస్తున్నారు అంటే ఎంత గ్రేట్ అనేసి అయితే అనిపించింది. సో ఇదండి ఇవాళ మా వీడియో. మీకు ఎలా అనిపించింది అనేది కమెంట్ చేయండి. మా కంటెంట్ నచ్చినట్లయితే please like, share and subscribe Amsterdam Ammayi. Thank you. Bye.